ఇద్దరు తల్లుల గణనాథా ముద్దుల తనయా రారాధా, శ్రద్ధతో నను కృపగనరాదా బుద్ధిగా నిను మది కొలిచెదా. ఇద్దరు తల్లుల గణనాథా ముద్దుల తనయా రారాధా, శ్రద్ధతో నను కృపగనరాదా బుద్ధిగా నిను మది కొలిచెదా. విజయ వినాయక నాగతిక రజితాద్రి దిగి రావేగా, భోజన ప్రియని తనయునిగా గజిబిజి చేయకు మది కనగా. విజయ వినాయక నాగతిగా రజితాద్రి దిగి రావేగా, భోజన ప్రియని తనయునిగా గజిబిజి చేయకు మది కనగా. ఉండ్రాళ్ళు కుడుములు తెచ్చితిమి చండిక తనయా తినవేమి, నిండుగా నిన్ను పూజించితిమి దండిగా మాపై దయగనుమి. ఉండ్రాళ్ళు కుడుములు తెచ్చితిమి చండిక తనయా తినవేమి, నిండుగా నిన్ను పూజించితిమి దండిగా మాపై దయగనుమి. ముజ్జుగ పాలక మునిలోలా సజ్జన సేవిత అలుకేలా, బొజ్జగణేశ్వర నాగోలా దుర్జన నాశన వినవేలా. ముజ్జుగ పాలక మునిలోలా సజ్జన సేవిత అలుకేలా, బొజ్జగణేశ్వర నాగోలా దుర్జన నాశన వినవేలా. కైలాసవాస గజవదనా జాలము చేయక రాసుగునా, కలిలో చేసి తిని స్మరణ వీలుగా చూపుము నీ కరుణ. కైలాసవాస గజవదనా జాలము చేయక రాసుగుణ, కలలో చేసి తిని స్మరణ వీలుగా చూపుము నీ కరుణ.